హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎప్పుడు గోధుమ పిండితోనే కాకుండా ఇలా మైదాతో కూడా పూరి చేసుకోవచ్చండి. టేస్ట్ బాగుంటుంది, ఎక్కువసేపు అయినా కూడా చాలా సుతిమెత్తగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనకి ఎప్పుడైనా గోధుమ పిండి అవైలబుల్గా లేకపోతే ఇలాగ మైదా పిండితో చేసి చూడండి. ముందుగా ఒక రెండు కప్పులు మైదా తీసుకున్నాను, పావు కేజీ మైదా అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్ వేసి ముద్దలా కలుపుకోండి. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, మరి పలచగా కలపొద్దు. కొద్దిగా ఆయిల్ వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. మూత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు పూరీల్లా చేసుకోవాలి. చిన్న సైజే చేస్తున్నానండి, మరి పెద్దవి చేయట్లేదు. ఈలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వాలి. ఆయిల్ బాగా వేడైతేనే పూరి బాగా వస్తుంది. ఇప్పుడు వేడిగా ఉన్న ఆయిల్లో వేసేసాను, చూసారు ఎంత బాగా పొంగిందో. నేను రెండోది కూడా వేసి చూపిస్తాను చూడండి మీకు. చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఒక్కసారి మైదా పిండితో కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.